నమస్తే చెప్పు.
తెలంగాణలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అవుతుంది. మరి రెండేళ్లలో మీకు అందిన పథకాలు ఏంటి ఇప్పటి వరకు?
అసలు పథకాలల్లో ఇది గవర్నమెంట్ది ఒక్కటే బస్సు ఒక్కటే ఉంది మాకు, ఇంకా వేరే ఏ పథకాలు రాలేదు.
అంటే ఆయన ఫ్యూచర్ సిటీ చేస్తాను, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా వెయిట్ చేయండి అని అంటున్నాడు కదా.
ఏమో ఎప్పుడు చేస్తారో అది. ఇప్పుడు మూడు సంవత్సరాలు కావస్తుంది.
అయిపోయే టైంలో
మా మరి ఇక ఎప్పుడు చేస్తారో. గవర్నమెంట్ ఇండ్లు కూడా రాలేదు. మేము అన్ని అప్లై చేసినాం, ఏది రాలేదు మాకు, ఒక పథకం కూడా లేదు.
అంటే చేద్దాము అంటే మొత్తం కూడా కేసీఆర్ అప్పులు చేసి పోయిండు, చేయనీకి ఎక్కడ కూడా లేదు అని అంటున్నాడు కదా. అంత అప్పులు
చేసిపోయింది అన్నప్పుడు మరి ఎక్కేటప్పుడు కూడా అన్ని వాగ్దానాలు చేసిర్రు కదా. మరి ఇక అందుకోసం ఆశపడి కూడా అందరూ వేసిర్రు. కనీసం అందులో ఒక రెండు మూడు కూడా చేయలేదు. ఒకటే ఇది ఒక్కటే నడుస్తుంది అంతే, మాకు ఏది రాలేదు ఇప్పటిదాకా.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు అసలు పథకాలే లేకుండే కదా మనం.
కేసీఆర్ ఉన్నప్పుడు పథకాలు ఎందుకు ఇప్పుడు ఉన్నాయి కదా కొన్ని పథకాలు. ఇప్పుడు గవర్నమెంట్లకు అన్నప్పుడు పిల్లలకి అది ఇది అనేసి కొన్ని ఉన్నాయి కదా. రోడ్లు మంచిగా చేసిండు అంతే కానీ
అంటే ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మనకి ఇచ్చిన పథకాలు ఓన్లీ రైతుల కోసమే ఇచ్చిండ్రు అని చెప్పిండ్రు. మరి
లేదు, మరి ఇంటింటికి వచ్చేసి కూడా పంచిండు కదా, మీరు ఏది కోరుకుంటే అది వస్తుంది అనేసి పంచితే మేము మరీ జాబులు మానుకొని ఇంట్లో కూర్చొని మరీ ఫిలప్ చేసి ఇచ్చినామైనా కానీ మాకు ఏది రాలేదు ఇప్పటిదాకా.
మరి ఇంత జరుగుతున్నా కానీ కేసీఆర్ ఎందుకు బయటికి వస్తలేడు అంటారు?
బయటికి వస్తలేరు అంటే ఇక ఆయన ఇక వచ్చే ఇప్పుడు ఈయన ఐదు సంవత్సరాలు కంపల్సరీ ఉండాలి కదా.
గవర్నమెంట్ జాబులు గిట్ట ఇవ్వలేదు కదా. గవర్నమెంట్ జాబులు గిట్ట.